Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. లక్ష్మిని చంపాలనుకున్న పద్మాక్షికి అమ్మవారు అతిపెద్ద శిక్ష వేసేశారు. సహస్రకి ఘోరమైన యాక్సిడెంట్ అవడంతో హుటాహుటిన ఏడుస్తూ హాస్పిటల్కి తీసుకువస్తుంది పద్మాక్షి. డాక్టర్, ఎంత డబ్బు కావాలన్నా మీకు ఇస్తాను, నా కూతురు సహస్ర బ్రతకాలి అని చెప్పి వేడుకుంటూ ఏడుస్తూ ఉంటుంది పద్మాక్షి. డాక్టర్ చెకప్ చేస్తూ ఉంటారు సహస్రకి. ఇక డాక్టర్ బయటికి వచ్చి, చూడండి మీరు కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు, కానీ తన ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు. తన కడుపులో ఖచ్చితంగా పెద్ద గాయమైంది, అంటే గర్భసంచి నుండి బ్లీడింగ్ అవుతుంది. అన్ని అవయవాలకి ఆ బ్లీడింగ్ పాకేలోపు మేము సర్జరీ చేయాలి అని అంటారు. డాక్టర్ సర్జరీ త్వరగా చేయండి అనగానే చేస్తాము, కానీ ఎప్పటికీ తనకి పిల్లలు పుట్టరు, అంటే గర్భసంచి తొలగిస్తాము, మీరు త్వరగా సైన్ చేస్తే మేము సర్జరీ మొదలు పెడతాము అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా పద్మాక్షి కుప్పకూలుతుంది. డాక్టర్ మీరేం మాట్లాడుతున్నారు? ఏ ఆడపిల్లకైనా తల్లి అవ్వాలన్న ఆశ ఉంటుంది. నా కూతురు తల్లి అవ్వదు అంటే నేను ఎలా ఎలా ఒప్పుకోగలను అనగానే, చూడండి మేడం, ఇప్పటికే బ్లీడింగ్ అనేది ఒళ్ళంతా పాకుతుంది, తను బ్లూ కలర్గా మారే అవకాశం ఉంది. అప్పుడు మీరు ఎంత ఏడ్చినా పోయే ప్రాణాలు తిరిగి రావు. ఒక్కొక్కసారి కొన్ని నిజాలు నమ్మాలి, మన ప్రాణం కంటే విలువైంది ఏమీ లేదు. మీరు త్వరగా సంతకం చేస్తే మేము సర్జరీకి అన్ని ఏర్పాట్లు చేస్తాము అని చెప్తూ ఉంటారు డాక్టర్. ఇక పద్మాక్షి మొత్తం గుర్తు చేసుకుంటుంది, సంతకం చేస్తుంది. ఇటువైపు ఆపరేషన్ మొదలు పెడతారు సహస్రకి డాక్టర్స్. పద్మాక్షి తను చేసిన పాపానికి తనకే దేవుడు శిక్ష వేయడంతో కోలుకోలేని ఇక తన మనస్తత్వానికి తానే తిట్టుకుంటూ ఉంటుంది. ఎందుకు ఎందుకు నా కూతురికి దేవుడు ఇంత అన్యాయం చేశాడు అంటే, నేను లక్ష్మి చనిపోవాలనుకున్నాను, ఎందుకంటే అది విహారి మొదటి భార్య. యమున అది మాట్లాడుకుంటే విన్నాను, అందుకే ఎప్పటికీ విహారికి నా మేనల్లుడికి నా కూతురే భార్య అవ్వాలని తన్ని చంపాలనుకున్నాను. కానీ ఆ దేవుడు నా కూతురికే పిల్లలు పుట్టే యోగ్యం లేకుండా చేశాడు. ఈ నిజం ఎవ్వరికీ తెలియకూడదు. ఒకవేళ ఇంటి వారసులు ఎప్పటికీ పుట్టకపోతే మా అమ్మ, నాన్న, యమున వదిన అందరూ నా కూతురికి విహారికి విడాకులు ఇచ్చేస్తారు. లక్ష్మికే ఇక మొత్తం బాధ్యతలు అప్పగిస్తుంది మా యమున వదిన. అందుకే ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పకూడదు, ఆఖరికి సహస్రకు కూడా చెప్పకూడదు అని చెప్పి నిర్ణయానికి వస్తుంది పద్మాక్షి. ఆపరేషన్ పూర్తవుతుంది. డాక్టర్కి చెప్తుంది పద్మాక్షి, ఇప్పుడు సహస్రని నేను చూడొచ్చా అనగానే, చూడొచ్చు మేడం అని అంటారు. డాక్టర్, మీకు ఒక విషయం చెప్తాను, అది ఎవరికి చెప్పకూడదు అనగానే ఏంటి అని అంటారు డాక్టర్. మా అమ్మాయికి మీరు గర్భసంచి తొలగించినట్టు మా బంధువులకి మీరు చెప్పకూడదు, మెయిన్గా తన భర్తకి చెప్పకూడదు అనగానే అదెలా కుదురుతుందండి అని అంటుంది. తప్పకుండా కుదురుతుంది. ఈ రోజుల్లో వారసులు లేకపోతే ఆ అమ్మాయి తప్పు చేసిందని విడాకులిస్తారు. కొన్ని రోజుల తర్వాత తన భార్యని అర్థం చేసుకుంటారు. అందుకే ఈ నిజం మా కుటుంబ సభ్యులకి మీరు తెలియనివ్వకూడదు, అలాగే నా కూతురు సహస్రకి కూడా మీరు చెప్పకూడదు అని అంటుంది డాక్టర్. సరే, మీరు అడుగుతున్నారు కానీ నేను చెప్పను, కానీ ఎప్పుడైనా ఈ విషయంలో మా పేరు మాత్రం మీరు బయటికి తీసుకురాకూడదు అనగానే తప్పకుండా డాక్టర్, మీరు నాకు ఈ సాయం చేస్తే చాలు అని చెప్పి అంటుంది పద్మాక్షి. ఓకే, పేషెంట్కి మీ బంధువులకి గర్భసంచి తీసేసినట్టు చెప్పకూడదు, ఏదో చిన్న ఆపరేషన్ చెప్పాలి అంతే కదా అని అంటారు. అవును డాక్టర్ అని అంటుంది పద్మాక్షి. ఇక డాక్టర్ ఓకే చెప్పడంతో పద్మాక్షి సహస్ర దగ్గరికి వస్తుంది. అమ్మా సహస్ర అని చెప్పి పాపం కన్నీళ్లతో చూస్తూ ఉంటుంది. అమ్మా నాకేమైంది నా పొట్టకి అనగానే ఏం కాలేదమ్మా, చిన్న యాక్సిడెంట్ అయింది, సర్జరీ చేశారు అంతే అనగానే అమ్మా నీకొకటి తెలుసా, ఆ లక్ష్మినే కావాలని ఇదంతా చేసిందమ్మా. ఎందుకంటే కార్ ట్రబుల్ ఇస్తే అది ఆటోలో వస్తుంది, నేనే అక్కడి నించుంటే కావాలని నన్ను ఆటోలో ఎక్కి వెళ్ళమంది, అది కావాలని ఏదైనా చేసిందేమో అనగానే ఏమో అదెవరికీ తెలీదు, నువ్వు ప్రాణాలతో ఉన్నావు కదా సహస్ర, ఇప్పుడు అవేమీ బయటికి మాట్లాడద్దు, నువ్వు కోపం తగ్గించుకో అనగానే సరే అమ్మా, బావా వాళ్ళందరూ రాలేదేంటి అనగానే ఫోన్ చేశాను, వస్తున్నారు అని అంటుంది పద్మాక్షి. ఇక విహారీ ఫ్యామిలీ అంతా సహస్రకి యాక్సిడెంట్ అవడంతో హాస్పిటల్కి చేరుకుంటారు. ఏమైంది అత్తయ్య, సహస్రకి యాక్సిడెంట్ ఎలా అయ్యింది అనగానే చిన్న యాక్సిడెంటే, ఏదో సర్జరీ చేశారు, ఇప్పుడు పర్వాలేదురా అని చెప్పి పద్మాక్షి దాట వేసేస్తూ ఉంటుంది. ఇటువైపు కాదాంబరి భక్తవత్సలం ఇక సహస్ర దగ్గరికి వస్తారు. అమ్మ సహస్ర, ఇప్పుడు ఎలా ఉంది? త్వరలో నువ్వు తల్లి కావాలని కోటి దేవుళ్ళకి మొక్కుతున్నాను, నువ్వేమో ఇలా కనీసం చూసుకోవాలి కదా అని అంటూ ఉంటుంది ఇక కాదాంబరి. అమ్మ ఇప్పుడు సహస్ర దగ్గర ఇవన్నీ ఎందుకు, మనం సహస్ర బాగుంది, యాక్సిడెంటు చిన్నదవడం వల్ల కోలుకుంటుంది అని అంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి విహారి అందరూ సహస్ర దగ్గరికి వస్తారు. సహస్ర రెస్ట్ తీసుకో, ఎక్కువగా ఆలోచించద్దు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. బావా నువ్వు నా పక్కనే ఉండాలి, నాతోనే ఉండాలి, నువ్వు నా పక్కన ఉంటే ధైర్యంగా ఉంటుంది బావా, ఇక్కడే కూర్చో అని అంటుంది. ఇక లక్ష్మి అంటుంది, అవును విహారి గారు, భార్యకి ఏదైనా అవసరమైతే భర్త చూసుకోవాలి, భర్తకి కావలసినట్టు భార్య ఉండాలి, మీరు తనని జాగ్రత్తగా చూసుకోండి అని అంటుంది లక్ష్మి. ఇక అందరూ ఇక విహారిని సహస్ర దగ్గర విడిచిపెట్టి బయటికి వస్తారు. ఇదేంటే పద్మాక్షి, తల్లి కావలసిన పిల్ల హాస్పిటల్లో ఉంది, ఇప్పుడు తనకి సర్జరీ అన్నారు, ఏం సర్జరీ అనగానే, అమ్మా చిన్న సర్జరీ లేవే, ఎందుకు భయపడతావు అని అంటూ ఉంటుంది పద్మాక్షి. లోపల మాత్రం కుమిలిపోతూ ఉంటుంది. లక్ష్మి వైపు చూస్తూ కోపంగా, ఒసే లక్ష్మి, ఎన్ని దేవుళ్ళకి మొక్కావే, నా కూతురికి పిల్లలు లేకుండా చేశావు, కానీ నేను వేసే ప్లాన్లో నువ్వు ఖచ్చితంగా ఎప్పటికీ కింద పాతాళంలో ఉంటావు. నా కూతురు ఎప్పుడు విహారికి భార్యగానే తను ఉండబోతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది పద్మాక్షి. ఇక 3 రోజులు అవడంతో సహస్రని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. సహస్రని జాగ్రత్తగా ఇక తన రూమ్లో పడుకోబెట్టి పద్మాక్షి అందరూ హాల్లోకి వస్తారు. అమ్మవారి దగ్గరికి వెళ్తే మంచి జరుగుతుంది, ఊరి అమ్మవారికి సారే ఇస్తే ఊరికి మంచి జరుగుతుంది అనుకున్నాను, ఇదేంటక్కా సహస్రకి యాక్సిడెంట్ అవడం, ఆ సారే మీరు కూడా ఇవ్వకుండా ఇదిగో దీంతో ఇప్పించడం నాకు నచ్చలేదక్కా అని అంటుంది అంబిక. అంబిక, దానికోసం మనం ఎంత ఇదిగా మాట్లాడినా ఆ తల్లి కొడుకులకి అర్థం కాదు. నా కూతురు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే విహారీ అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? మనం సారే ఇవ్వకూడదని ఊళ్ళో వాళ్ళు అనలేదు, కానీ లక్ష్మి ఆ ఊరి కోసం అలాగే మన కోసం అక్కడ ఎన్నో చేసింది. వాళ్ళందరూ గుర్తించి సారే లక్ష్మి చేతులతో ఇప్పించారు. దానిలో ఎవరిని తప్పు పట్టలేం కదా అని అంటారు విహారీ. విహారీ, ఈ ఇంటి కోడలు సహస్ర కదా, తను నువ్వు అమ్మవారి సారే ఇవ్వాలి, మరి ఈ లక్ష్మి ఇవ్వడం ఏంటో విడ్డూరంగా ఉంది. అక్క, సహస్ర పరిస్థితి చూస్తుంటే నాకు బాధగా ఉంది, త్వరగా సహస్ర కోలుకోవాలి అని అంటుంది అంబిక. నువ్వేమీ బాధపడకే అని అంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా యమునమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. సహస్ర నా కోడలు కాదు, కానీ తనకిలా యాక్సిడెంట్ అయ్యింది. ఇప్పుడు అసలైన వారసుడు నా కొడుకు, ఇటు లక్ష్మి తన భార్య, వాళ్ళిద్దరూ విడివిడిగా ఉంటున్నారు, నా వల్ల దూరంగా ఉంటున్నారు. ఇక లక్ష్మిని విహారిని ఏకం చేయాలి, అప్పుడే ఈ ఇంటికి వారసుడొస్తాడు. ఈ విషయం నేను వదినికి చెప్పేయాలనుకున్నాను. అసలైన భార్య లక్ష్మినే సహస్రని తను పెళ్లి చేసుకోలేదు, అనుకోకుండా భార్య అయ్యింది అని చెప్పి తెగించి చెప్పాలి. ఎందుకంటే ఒక మంచి అమ్మాయి లక్ష్మి జీవితంతో ఈ కుటుంబం మొత్తం ఆడుకుంటున్నారు. తన్ని పని మనిషి కంటే హీనంగా చూస్తున్నారు. ఎవరికి కోపం వస్తే వాళ్ళు కొడుతున్నారు. తప్పు లేకపోయినా శిక్ష అనుభవిస్తుంది ఆ మహాతల్లి దేవత. ఇకపై ఆ దేవతకి ఎటువంటి కష్టం రానియ్యను. నేను ఖచ్చితంగా అందరితో నిజం చెప్పాలి. సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది కాబట్టి అందరూ ఆ బాధలో ఉన్నారు కాబట్టి నేనేమీ మాట్లాడటం లేదు అని చెప్పి తన భర్త ఫోటో చూస్తూ, చూడండి మీ కొడుకు మీ కోడలు మీరనుకున్నట్టే ఒకటిగా ఉంటున్నారు. లక్ష్మి మన ఇంటి కోడలు, ఆ మహాతల్లి మన ఇంటి కోడలు అయినందుకు నాకు సంతోషంగా ఉంది. నేను రేపు ఎలాగైనా అందరికీ నిజం చెప్తాను, మీరు నాకు ధైర్యం ఇవ్వాలి అని చెప్పి యమునమ్మ మనసులో ఇక తన భర్తకి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక సహస్ర కోలుకుంటుంది. ఇటువైపు కాదాంబరి అలాగే వాళ్ళ భర్త అందరూ ఇక సహస్రని చూస్తూ, అమ్మా నువ్వు మళ్ళీ మామూలు పరిస్థితికి వచ్చావు. ఇక రాబోయే రోజుల్లో నువ్వు విహారీ కలిసిమెలిసి ఉండాలి. విహారీ సహస్రని జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వచ్చే దీపావళి కల్లా మీ ఇద్దరూ నోము నోచుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక కాదంబరి. ఇటు పద్మాక్షి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. నా కూతురికి పిల్లలు పుట్టరు, ఆ విషయం తెలియకుండా దాచాను. అది ఖచ్చితంగా బయటపడే రోజు నా కూతురు జీవితం ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఆ లక్ష్మినే విహారీ మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య. ఇక తనతోనే అన్నీ చేస్తాడు, తనతోనే పిల్లలు కంటాడు, ఈ ఇంటికి వారసుల్ని కనిపెడతారు. అప్పుడు నా కూతురు ఇంటికి పని మనిషి కంటే హీనమవుతుంది. అందుకే నా ప్లాన్ని ఇప్పుడే అమలు చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది పద్మాక్షి. ఇది ఇలా ఉండగా ఇక లక్ష్మి బయట వరండా అంతా ఊడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ గాజు పెంకు ఉండడంతో గాజు పెంకు గుచ్చుకుంటూ హమ్మా అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలో విహారీ వస్తారు. లక్ష్మి లక్ష్మి ఏమైంది అని చెప్పి గాజు పెంకుని జాగ్రత్తగా ఇక తీసి పక్కన వేస్తారు. తర్వాత కాళ్ళని నీళ్లతో కడిగి ఇక కాళ్ళకి పసుపు పెడతారు. విహారీ గారు ఎవరు చూడలేదు కదా అనగానే, ఎవరు చూస్తే తప్పేముంది, నీ కాళ్ళకి గాజు పెంకు గుచ్చుకుంది, దాన్ని నేను తీసేశాను, ఇందులో ఎవరేం తప్పుగా అంటారు అనగానే, వద్దు విహారీ గారు అని చెప్పి వెళ్ళబోతూ ఉండగానే ముందుకు పడిపోతుంది ఇక లక్ష్మి. లక్ష్మిని జాగ్రత్తగా పట్టుకొని ఇక కౌగిలించుకొని, చూడు లక్ష్మి, నువ్వు ఎలాగైనా ఇలా అవుతావని నాకు తెలుసు. ఎందుకు లక్ష్మి నా నుండి దూరం అవుతావు? చూడు, ఏ భార్య అయినా భర్త గురించి ఆలోచిస్తుంది, నువ్వు దానికంటే ఎక్కువగా ఆలోచిస్తావు. కానీ భర్త దేనికోసం ఆలోచిస్తాడు తెలుసా? భార్య కోసం ఆలోచిస్తాడు. భార్య ఎలా అయితే సంతోషపడుతుంది అన్నది చూస్తాడు. కానీ నువ్వు నాకు అవకాశం ఇవ్వటం లేదు అనగానే విహారీ గారు ఎందుకు కొత్తగా మాట్లాడుతున్నారు, ముందు నన్ను వదలండి అనగానే వదలడానికి పట్టుకోలేదు, నిన్ను దగ్గరగా లాక్కోవడానికి పట్టుకున్నాను అని చెప్పి తనకి మెడపై ముద్దు పెడతారు విహారీ. కరెక్ట్గా అప్పుడే కాదాంబరి వస్తుంది. విహారీ అని చెప్పి గట్టిగా పట్టుకొని ఇక లక్ష్మి చెంప చెల్లుమనిపిస్తుంది. ఛీ, పనికి మాలినదానా, నా మనవడితో ఇలాంటి పనులు చేస్తున్నావా? మొగుడెవరో తెలీదు అంటే ఇక్కడే పని మనుషుల నాటకాలాడి నా మనవడికి దగ్గర అవుతావా? ఇప్పుడే ఇప్పుడే నిన్ను ఇంటి నుండి గెంటేస్తాను అని చెప్పి జుట్టు పట్టుకుని బరాబరా హాల్లోకి తీసుకుని వస్తుంది. పద్మాక్షి అందరూ రండే, ఈ పాపిష్టిది విహారితో ఇక కలాపాలు మొదలుపెట్టింది అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. యమునమ్మ అలాగే అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. పద్మాక్షి కిందికి వస్తుంది. పద్మాక్షి, ఈ పనికి మాలింది ఇన్ని రోజులు మన ఇంటికి గ్రహంలా పట్టుకుని వేలాడిందనుకున్నాను, కానీ నీ కూతురి జీవితంలో నిప్పులు పోయడానికే ఇది ఇంట్లో మనం కొట్టినా తిట్టినా తన్నినా ఉంటుంది, విహారిని కౌగిలించుకుంటుంది అని చెప్పి అనగానే అందరూ షాక్ అవుతారు. అమ్మా నువ్వు చెప్తున్నది నిజమా అని అంటుంది పద్మాక్షి. సహస్ర, నానమ్మ ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఒసే పిచ్చిదానా, ఎందుకు ఇన్ని రోజులు మీకు పిల్లలు పుట్టట్లేదు అనుకున్నాను, ఇది ఇంట్లో ఉంటే ఇంకేం పిల్లలు పుడతారు. చూడండి, మీ ఎవరికి కోపం వచ్చినా ఏమనుకున్నా నాకు అడ్డు చెప్పొద్దు, దీన్ని నేను గెంటేస్తాను అని చెప్పి అనగానే యమునమ్మ, అత్తయ్య గారు నా మాట వినండి, అనుకోకుండా ఏదో జరుగుండొచ్చు అనగానే, నోరు మొయ్, నీ వల్లే ఇదంతా, నా మనవరాల జీవితం మాడిపోయేదాకా ఇలాగే చూస్తావు అని చెప్పి ఇక బయటికి గెంటేయబోతూ ఉంటే పద్మాక్షి అడ్డుకుంటుంది. పద్మాక్షి పట్టుకుంటుంది లక్ష్మిని. ఏమైందే పద్మాక్షి అనగానే, అమ్మ ఒక్కొక్కసారి తప్పులు జరుగుతూ ఉంటాయి, అనుకోకుండా అయ్యుంటుంది, తన కాళ్ళకి గాజు పెంకు గుచ్చుకున్నట్టుంది, దానివల్లే తూలి పడితే విహారీ పట్టుకుని ఉంటాడు, ఇలా తప్పుగా అర్థం చేసుకోవద్దు అనగానే అందరూ షాక్ అవుతారు పద్మాక్షి మాటలకి. ఇక లక్ష్మి కూడా పద్మాక్షి పాజిటివ్గా మాట్లాడడం ఇక ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అమ్మ నిజమే అనగానే నాతో పాటు రా అని చెప్పి తన్ని చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకువెళ్తుంది పద్మాక్షి. అత్తయ్య ఆగండి, తన్ని కొట్టద్దు అని అంటారు విహారీ. ఇటువైపు యమున కూడా పద్మాక్షి వదిన తన్నేమీ చెయ్యొద్దు అని అంటూ ఉంటుంది. ఛీ, మీరిద్దరు ఏంటి ఆ పనికి మాలిన దాన్ని వెనకాల వేసుకుని వస్తున్నారు, పద్మాక్షి చంపినా ఖచ్చితంగా పర్వాలేదు అని అంటుంది. ఇక కాదాంబరి పద్మాక్షి లక్ష్మిని లోపలికి తీసుకుని వస్తుంది. పద్మాక్షి తనతో ఏదో చెప్తూ ఉంటుంది సైగలతో. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఇక చూడు, ఈ కుటుంబం కోసం నువ్వు ఏదో చేస్తానని అనుకుంటున్నావు. విహారీ భార్యవని నాకు తెలుసు. అందుకే నేను చెప్పింది చెప్పినట్టు చేస్తేనే ఈ కుటుంబం కలిసికట్టుగా ఉంటుంది. లేకపోతే అనగానే, అమ్మా అసలు ఎందుకమ్మా ఇలాంటి చేయిస్తున్నారు, అసలు మీకేమైందమ్మా అనగానే, చెప్పు, నేను చెప్పిన దానికి ఊ కొట్టి ఇక్కడ సంతకం పెట్టు అని అంటుంది. లక్ష్మి సంతకాలు చేస్తుంది. ఇక పద్మాక్షి అంటుంది, చూడు ఈ సంతకం అనేది నువ్వు చేశావు, ఇక నుండి నేను నిన్ను చాలా బాగా చూసుకుంటాను, నువ్వు కూడా ఈ ఇంటి కోసం అన్నీ చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇక లక్ష్మి బాధగా చూస్తూ ఉంటుంది విహారీ వైపు కిటికీలో నుండి. ఈరోజు రివ్యూ ఈ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.